Hello everyone, welcome back to village update channel. మనమైతే ఇక్కడ కాళేశ్వరంకి అయితే వెళ్ళడం జరిగింది రీసెంట్గానైతే. ఒకసారి అక్కడ వ్యూ అనేసి ఎలా ఉంది, అక్కడ యొక్క పరమశివుడు ఏ విధంగా కొలువై ఉన్నాడు అనేది అయితే మీకు చూపించడం జరుగుతుంది. ఫుల్ వీడియో మాత్రం ఖచ్చితంగా మొత్తం చూడండి. ఒకసారి చూడండి, త్రివేణి సంగమం దగ్గర అయితే వాటర్ చాలా అంటే చాలా వెనుకకు ఉన్నాయి. లోతు కూడా అంత బాగానైతే లేదు, ప్రజెంట్ చాలా తక్కువ ఉన్నది. కానీ సుడిగుండాలు వచ్చే అవకాశం కూడా ఎక్కువనే ఉన్నది ఇక్కడ. కొంచెం జాగ్రత్తగా వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండండి. దక్షిణ కాశీగా పేరు పొందిన మన కాళేశ్వరం మన తెలంగాణలోనే ఉంది. ఒకసారి మనం పూర్తిగా చూసుకున్నట్టయితే ఇక్కడనైతే అన్ని యొక్క కర్మలు అయితే ఇక్కడ చేయడం జరుగుతుంది, సేమ్ కాశీ లాగానే. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఒకసారి చూడండి, చాలా మంది అంటే చాలా మంది వరకు వచ్చారు ఇక్కడికైతే. ఎందుకు అనంటే ఇక్కడ బొక్కలు కలిపి కొంతమంది పదకొండు నెలల బియ్యం ఇక్కడనే ఇస్తారు. అలాగే ఒక నెల బియ్యం ఇచ్చి మిగతా నెలల బియ్యం కూడా ఇంటికాడ ఇస్తారు. ఏ చికాకు ఏ నొల్లి వద్దు అనుకుంటే ఆరామ్గా అక్కడనే పదకొండు నెలల బియ్యం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి చూడండి ఎంతమంది వచ్చారో, వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు. ఇక్కడ పిండ ప్రదానం చేయడం ద్వారా వాళ్ళ పితృ అంటే తల్లిదండ్రులకు కానీ ఇంకెవరికైనా చేయడం ద్వారా వాళ్ళ ఆత్మలు శాంతిస్తాయనేసి ఒక విశ్వాసం. అలాగే ఆ బొక్కలని ఆ చెరువులో కలపడం ద్వారా వాళ్ళ ఆత్మ కూడా సంతృప్తిగా ఉంటుందనేసి ఒక ఆత్మవిశ్వాసం. ఇది తరతరాల నుంచి వస్తుంది మన హిందూ సాంప్రదాయం కూడా. ఇది మన సాంప్రదాయంలో ఇంకోటి కూడా ఉంది. ఏంటి అంటే వాళ్ళతోటి మనం వస్తాం, కానీ వాళ్ళని వదిలేసితే మనం అయితే గుడికి వెళ్తాం. ఆ నెక్స్ట్ ఆ గుడి పార్ట్ అయితే మీకు చూపిస్తా చూడండి. అలాగనే ఇక్కడ వచ్చేసి అయితే కొలువై ఉన్నది మహాశివుడు. నేనైతే ఇక్కడికి రావడం, ఆ పరమశివుడిని దర్శించుకోవడం అయితే నేనైతే మొదటిసారి దర్శించుకుంటున్నా. ఒకసారి లోపలికైతే వెళ్ళి చూద్దాం. ఇక్కడ బయట ఒక రకంగా బోర్డు పెట్టారు, కానీ లోపల సామాన్లు మాత్రం వేరంగా రేట్లకు అమ్ముతున్నారు. అదైతే ఇక్కడ నేను గమనించిన. అసలు మనం ఇక్కడ లోపలికి వెళ్తే మాత్రం ఒకసారి చూడండి, చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉన్నది లోపటినైతే. ఏదైనా సరే కానీ మనసులో ఎంత ఆవేదన ఏమున్నా కానీ ఒక్కసారి టెంపుల్ అడుగు లోపలికి అడుగు పెట్టినప్పుడైతే చాలా అంటే చాలా మనసు ఉల్లాసంగా మంచిగా ఉంటుంది. ఆ శివుణ్ణి మీరు చూడలేదు శ్రీకాళ కాళేశ్వరంలో అనుకుంటే నేనైతే చూపిస్తా. చూసేవరకు మొత్తం చూసే వరకు వెయిట్ చేయండి. సార్ చూడండి, మా అక్క మా అల్లుడు నేనైతే లోపలికైతే వెళ్ళడం జరుగుతుంది. సార్ చూడండి లోపల కూడా ఎంత ప్రశాంతంగా ఉన్నదో. ఆరామ్సే కూర్చొని కాసేపు టైం కూడా స్పెండ్ చేయడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అంటే శివుని దర్శించుకోవడానికి వెళ్తున్నప్పుడు ఆ మధ్యలో అయితే మార్గం మధ్యలో చాలామంది దేవతా విగ్రహ మూర్తులు అయితే విగ్రహాలు అయితే పెట్టడం జరిగింది. అలాగే ఫస్ట్ ఫస్ట్ అయితే గణపతి మహారాజు అయితే ఇక్కడ కొలువై ఉన్నాడు. గణపతి మహారాజు ముందు నందీశ్వరుడు కూడా కొలువు ఉండడం జరిగింది. ఒకసారి చూడండి, మనం లైన్లో వెళ్ళే కొద్దీ అయితే దేవతామూర్తులు అయితే మనకు దర్శనం ఇవ్వడం జరుగుతుంది, రకరకాల పేర్లతోటి రకరకాల రూపాలతోటి అయితే. ఈ ఆలయంలోనైతే మనకు వచ్చేసి అయితే హనుమంతుడు ఆ బజరంగ్ బలి కూడా మనకైతే దర్శనం ఇవ్వడం జరిగింది ఒక రూపంలో, ఒక భంగిమలో. ఒకసారి చూడండి ఎలా అయితే కొలువుదీరి ఉన్నాడో ఇక్కడ హనుమంతుడు.
అలాగే ఇక మనం శివాలయం దగ్గరికి అయితే రావడం జరిగింది. సార్ లోపలనైతే చూసుకున్నట్లయితే చాలా మంది ఉన్నారు. నిజంగా దేవుడు దర్శనం కూడా డబ్బు ఉన్నవారికి ఒక విధంగా, లేని వారికి ఒక విధంగా దర్శన భాగ్యం అయితే కల్పించడం జరిగింది. జీవితంలో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, డబ్బు ఇంపార్టెంట్, చాలా అంటే చాలా ఇంపార్టెంట్ వచ్చేసి డబ్బు. ఎందుకంటే డబ్బు ఉంటే మనం ఏదైనా సాధించవచ్చు. ఒకసారి చూడండి, ఈ క్యూలో మొత్తం ఉన్న వాళ్ళందరూ అయితే సాధారణ భక్తులు, కానీ అక్కడ చేసుకున్న ప్రత్యేక పూజలు అంటే డబ్బులు ఉన్నవారికి ప్రత్యేకమైన హోదా ఉంటుంది. అలాగే పూజలు కూడా నిర్వహించడం జరుగుతుంది, దేవుడి దగ్గరికి కూడా వెళ్ళడం జరుగుతుంది. దీని గురించి మీరు ఏమంటారో అయితే కామెంట్ అయితే చేయండి. తిండి ముఖ్యమా పైస ముఖ్యమా అంటే పైసే ముఖ్యం. ఎందుకు గుర్తు ఎందుకో తెలుసా? పైసలు ఉంటే ఎంత తిండి అయినా ఎన్ని రకాల తిండి అయినా తినవచ్చు, ఎంత దగ్గర నుంచైనా దేవుడిని దర్శించవచ్చు, అవసరమైతే దేవుణ్ణి ముట్టుకోవచ్చు కూడా. చూసారా ఇక్కడ ఎలా ఉందో? ఇక్కడ అనే కాదు, ఏ టెంపుల్లోనైనా సరే అలానే ఉంది, అలానే ఉంటుంది కూడా. అసలు ఎందుకో అర్థం కాదు. అలాగే నేను ఈ శివాలయంలో ఒకసారి చూసుకున్నట్టయితే మనకైతే ఇక్కడ పెద్ద చాప అనేసి అయితే మనకైతే దర్శనం ఇవ్వడం జరుగుతుంది.